Gurajala నియోజకవర్గానికి సంబంధించి కాసు మహేష్ రెడ్డి గారి నామినేషన్ గురించి Y S R C P senior leader Yanamula Muralidhar Reddy గారు మాట్లాడడం జరిగింది.
సార్ ఏ సార్ ఏంటి సార్ మరి ఈ రోజు నామినేషన్ కార్యక్రమం జరుగుతుంది గురజాలలో, మరి ప్రజల్లో స్పందన ఏ విధంగా ఉంది సార్?
మీరే చూస్తా ఉన్నారు, ప్రజలు ఉప్పెన్లా తరలి వచ్చారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకానికి ఇది ఒక మచ్చు తొరంగాని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
సార్ మరి ప్రతి
ఈ ఉప్పెన్లో Chandrababu Naidu, Telugu Desam party, N D A కొట్టుకొని పోతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్ మరి మనం మొన్న chandrababu సభలో చూసుకుంటే jagan ఒక బచ్చా నా కింద అనేసి మాట్లాడటం జరిగింది, మరి ఎలా ఉండబోతుంది అంటారు సార్?
నూట డెబ్బై ఒక్క సీట్లతోటి ఆంధ్ర రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి పదవితో చేపట్టిన జగన్మోహన్ రెడ్డి బచ్చా అయితే ఇరవై మూడు సీట్లు తీసుకున్నటువంటి chandrababu Naidu ఏమంటారు మీ ఊహకే తెలియజేస్తా ఉన్నానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.
సార్ మరి yarapathineni శ్రీనివాసరావు గారికి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చారు, kasumahesh రెడ్డి డబ్బులు ఇచ్చి పిలిపించారు జనాలను అనేసి మాట్లాడుతున్నారు కదా
డబ్బు డబ్బు టీడీపీది అయితే ఓటు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Sir. Final
Jaganmohan Reddy Y S R Congress party ఎప్పుడు కూడా పేదల పక్షమే. ఈ ఎలక్షన్ పేదలకి, ధనమదాంధులకి జరుగుతున్నటువంటి ఎలక్షన్ అని చెప్పి కూడా ఇప్పటికే మా అధినేత ఎన్నో సందర్భాల్లో తెలియజేస్తున్నాడు. ఇవాళ పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జీవితాల్లో వెలుగులు నిండటం వల్లనే, సామాజిక న్యాయం జరగడం వల్లనే ఇవాళ ఈ ప్రజా ఉప్పెన ప్రజా వెలువ ప్రతి కార్యక్రమంలో కూడా మనం గమనిస్తా ఉన్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్ ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ఎన్ని నియోజకవర్గాలు గెలిచే అవకాశం ఉందంటారు
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తుంది ఒక్క జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్? మరి మీ నియోజకవర్గానికి సంబంధించి కాసు మహేష్ రెడ్డి గారికి ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉందంటారు?
యాభై వేల మెజార్టీతో kasumahesh రెడ్డి gurajala చరిత్రని తిరగరాబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Thank you so much sir.